Value Gold Private Limited. So to remove all the negativity and to add the I request all the family members of Value Gold are requested to join your hands together. కొంచెం గట్టిగా చప్పట్లండి I request అందరూ కూడా while lighting of the lamp. And so finally, ఇప్పుడు వరకు మన Value Gold with the branches across Vizag లో, Gajuwaka. And welcome all, make some noise! Ladies and gentlemen, make some noise, and here we are having the Value Gold successful గా ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ లో కూడా లాంచ్ చేయడం జరిగింది ఫిలిం యాక్ట్రెసెస్ అనసూయ భరద్వాజ్ గారి చేతుల మీదుగా. సో కమ్ ఆన్, ఫైనలీ కొంచెం కొంచెం energy. So the most trusted gold buying brand now in Andhra Pradesh and in our Visakhapatnam. ఎక్కడైనా సెల్ చేయాలి అంటే just think of. Come on, I request everyone, join your hands to ఉంది. So the most trusted gold buying brand now available in Visakhapatnam.
Just want to add uh, some more uh, our U S Ps. We are the only old, old gold buying company who introduced the automated process. So there is no manual inter intervention for the uh, evaluating the gold value. And the second, second thing is, The, the way we are maintaining the trust and transparency, almost twenty percent repeat customers ఉన్నారు. So this is a huge in this, I mean, gold అమ్ముకోవడం అనేది ఒక సెంటిమెంటల్గా అటాచ్మెంట్ ఉన్న థింగ్. అటువంటి దాంట్లో కూడా twenty percent customer repeat customers ఉన్నారంటే జస్ట్ ఆ ఆ కస్టమర్ సపోర్టే మాకు బూస్ట్ చేసింది we we can grow అని. సో ఆ ఆ కైండ్ ఆఫ్ సర్వీసెస్ మనము ఏపీ కూడా ఎక్స్పాండ్ చేద్దామనే ఉద్దేశంతో ఏపీలో లాంచ్ చేస్తున్నాము. Now we are coming up with the seven branches in A P, covering Vizag, Vijayawada and Kurnool as well. And ఇండియాలో మనము లాంచ్ చేసింది మొబైల్ వ్యాన్ సర్వీసెస్ లాంచ్ చేసాము. Now it is servicing in Telangana. Sure in ఇమీడియట్గా ఏపీలో కూడా ఆ సర్వీసెస్ని ఎక్స్పాండ్ చేయడానికి ఆలోచిస్తున్నాము. అదేంటంటే బ్రా కస్టమర్స్కి బ్రాంచ్లో ఏ కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేస్తారో అదే విధంగా మొబైల్ ఆఫీస్లో కూడా ఆ ఎక్స్పీరియన్స్ తోటి అదే ట్రాన్స్పరెన్సీ లెవెల్ మెయింటైన్ చేస్తూ సర్వీసెస్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాము. Thank you, thank you all.
సంవత్సరం అయింది. ప్రతిసారి లాంచెస్ టైంలోనే చాలా ఆ, ఏం చెప్పాలి నేను, లైక్ సౌమ్య గారు చెప్పినట్టు in just not even two years కూడా అవ్వలేదు. I think last October we we met, yeah yeah మనం మొబైల్ చేసాము. So every time we're catching up, we're actually catching up. అందుకే ఎవరెవరు ఏం మాట్లాడారో తెలియట్లేదు కానీ we would just, so it's like family for me. నేను మీ అందరికీ తెలిసినట్టు I don't associate myself with everything and anything. I'm very, very particular because I would want to be one of you. మీ అందరూ కూడా కొనాలి, ఇన్వాల్వ్ అవ్వాలి అనుకునే కమాడిటీస్ are బ్రాండ్స్తోనే నేను అసోసియేట్ అవుతాను. So that way Value Gold and Caps Gold for that matter, before Value Gold establish అయ్యే కంటే ముందు నుంచే we've been associating with their brands. చెప్పొచ్చో లేదో అని ఆగాను. So Kalasha has been my most favourite, be be the exclusivity, వాళ్ళ కారీగరీ అంటారు కదా అది కానివ్వండి, and the kind of quality they have as a team, Caps Gold పర్టికులర్గా వాళ్ళు నైన్టీన్ హండ్రెడ్స్ నుంచి ఉన్నారంటే it's more than, to be more precise, hundred and twenty five years now. It's amazing. So ఇంతకంటే uh, ఇంతకంటే గట్టి అంటే ఒక ఫౌండేషన్ మనం వెతకనవసరం లేదు. So I see in two years nineteen branches is not an easy thing. నేను మిగతాదంతా చెప్పేశారు వాళ్ళు. మార్కెటింగ్ మార్కెటింగ్ అంటే వాళ్ళు చెప్పాల్సినవి చెప్తేనే కదా, సిగరెట్ కూడా మంచిది కదా ఒంటికని రాస్తేనేగా తెలిసేది అన్నట్టు.
సో చెప్పాలి తప్పదు, కానీ వాళ్ళు చెప్పినవి అని చెప్పేసారు. నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, టంగ్ ట్విస్టర్లా మాట్లాడుతున్నాను, ఏమనుకోవద్దు. పాయింట్ ఏంటంటే బంగారం విలువ ఎంత పెరిగిందో మన అందరికీ తెలుసు. సో యూజువల్గా బంగారం అమ్మో వాల్యూ పెరుగుతుంది అని యాజ్ కస్టమర్స్ మనందరం టెన్షన్ పడిపోతూ ఉంటాం. కానీ thanks to value gold బంగారం కొనడం అమ్మడం రెండూ హ్యాపీగా ఉన్నాయి. ప్రైస్ పెరుగుతున్న కొద్దీ మనం కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా ఆ బ్రాండ్ ఎస్టాబ్లిష్ అయింది. Because value gold ఉంటే బంగారం రేటు పెరిగితే కొనుక్కోకపోతే అమ్మేసుకుందాము అనే రేంజ్లో ఉంది. So thank you so much for building that brand like that, Value Gold, because కొనేటప్పుడు మనం టెన్షన్ పడుతుంటాం, అమ్మ రేటు పెరుగుతుంది కొనేయాలి కొనేయాలి. బట్ now అయితే ఏముంది, కొనకపోతే అమ్మేసుకుందాం వాల్యూ గోల్డ్కి లాగా అయిపోయింది ఇప్పుడు. So it's so హ్యా I'm so happy that మన వాల్యూ గోల్డ్ అలాంటి ట్రస్ట్ని బిల్డ్ చేసింది తెలంగాణలో. నౌ ఆ మ్యాజిక్ని స్ప్రెడ్ చేయడానికి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసాము. So super super happy and hearty congratulations to the entire team, starting right from Abhishek గారు అండ్ సౌమ్య గారు అండ్ అంకిత్ గారు అండ్ ఆషిక గారు. And of course I see ఇంకోటి కూడా చెప్పాలనుకున్నా, భరద్వాజ్ గారు, the kind of following you have within your own company is so so amazing. ఎందుకంటే నార్మల్గా బాస్ అంటే అందరూ అబ్బో తప్పించుకుందాం అనేలా ఉంటారు, but I really am so impressed that you have such amazing leader. ఇది నా బ్రాండ్గా నేను అసోసియేట్ అవుతాను. I really love to be a part of, because from the beginning ఉన్నారు. నేను ఇంకా వీళ్ళు ఇంకెవరినైనా చూద్దామంటే నేను చాలా పొజెసివ్గా ఫోన్లు చేసి చివాట్లు పెట్టి రేంజ్కి వచ్చేసాను. నేను ఇప్పుడే ధమ్కి ఇస్తున్నాను భరద్వాజ్ గారికి. సో ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ that మన వాల్యూ గోల్డ్ ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు చెప్పారు ఇన్నిన్ని బ్రాంచెస్లో చేస్తున్నామని, గాజువాకలో, మధ మధురవాడలో, గోపాలపట్నం, చెప్తా చెప్తా Gopalapatnam, Jagadamba, and then Bhavanipuram, M G Road, yeah, Kurnool, yes.
మధురవాడలో, గాజువాక, గోపాలపట్నం and Jagadamba, Indiranagar.
And I'm so happy that at a stretch చేస్తే ఒకటో రెండో చేస్తాం, కానీ మనం ఒకేసారి ఇట్లా ఒక ఏమంటారు వెళ్తుంది కదా కాన్వాయ్ వెళ్తున్నట్టుగా ఇక ఏడెనిమిది చేసేస్తున్నారు. అంత కాన్ఫిడెన్స్ ఇచ్చారు. It's a mutual thing between the customer and the company. Because ఎలా అంటే we also have mobile buying and selling service at Value Gold. దానివల్ల కూడా చాలా చాలా అంటే how the team of Value Gold research ఎంత చేసి దట్ ఎవరికి ఎంత ఈజీగా, that's why Value Gold today is the most trusting, because ఎలాంటి టెన్షన్ లేకుండా మీరు ఇది తీసుకురావాలి, ఆ పేపర్ మర్చిపోయారు, అది చేయాలి ఇది చేయాలి అని లేకుండా హ్యాసిల్ ఫ్రీ, ఇన్స్టెంట్గా లాట్ ఆఫ్ ట్రాన్స్పరెన్సీ తోటి ఇచ్చే కట్టే కొట్టే తెచ్చే అంటాం కదా, అలా ఉంటుంది. ఆ రకంగా time is the most valuable thing కాబట్టి దాని మీద కూడా ఎంత శ్రద్ధ వహించి ఆ రకంగా మన ట్రస్ట్ని బిల్డ్ చేసుకున్నారు వాల్యూ గోల్డ్. అండ్ నేను చెప్పేది అర్థమవుతే మాట్లాడాలి, లేకపోతే నేను కెమెరాకే మాట్లాడుతున్నట్టు ఫీలింగ్, అవునా కదా? సో నేను యాక్చువల్లీ కొంచెం జోన్డ్ అవుట్ ఉన్నాను. I'm I was not in the country and కొంచెం జెట్ లాగ్లో ఉన్నా కాబట్టి నేను వాల్యూ గోల్డ్ ఇంత తొందరగా వచ్చేస్తుందా అని చెప్పేసి నేను కూడా సర్ప్రైజ్ అయిపోయాను. But I'm so happy that ఆంధ్రప్రదేశ్లో కూడా వాల్యూ గోల్డ్ మన ఎస్పెషలీ విమెన్, నేను ఈ దీని గురించి ఎందుకు మాట్లాడాలనుకున్నాను అంటే as a woman and as a mother I know independence అనేది ఎంత ఇంపార్టెంటో. ఇక్కడ I hardly see anybody, which is little disappointing. అందరూ ఆడవాళ్ళు వచ్చుంటే బాగుండు, బట్ I see వచ్చారు వచ్చారని చెప్తున్నారు. Why I'm saying is that బంగారం అంటే ఫస్ట్ అసోసియేట్ అయ్యేది ఆడవాళ్ళే. అది వాళ్ళ బ్యూటీ కోసమైనా కానివ్వండి, ఒక భరోసా కోసం కానివ్వండి. లైక్ నేను పర్టికులర్గా I can speak on behalf of all the women that more than అలంకరణ కంటే ఒక భరోసా కోసం నేను బంగారం తీసుకుంటూ ఉంటాను. లైక్ ఫ్యూచర్కి పనికొస్తుంది, ఫ్యూచర్కి పనికొస్తుంది అని. సో ఆ రకంగా Value Gold has also contributed in the women empowerment that way. So extremely happy. నేను ఎంత చెప్పినా కూడా తక్కువే అనిపిస్తుంది, because the way Value Gold has the has made their agenda in a way which is so beneficial to everybody, just someone who's buying, someone who's say, selling, and someone who's not actually um, breadwinner of the family కాకపోయినా కూడా she still holds the power. That's the power of gold, and that's the power and that's the value that Value Gold has brought to anybody associating with gold. So my hearty congratulations to every one of you who is uh, entering the family of Value Gold through these uh, seven franchisees, and also the staff, extremely happy to be to watch you matching with me today and the brand. <laughs> చాలా చాలా ఆనందంగా ఉంది. Welcome to the family, because నేను ముందు వచ్చాను, మీరు తర్వాత వచ్చారు కాబట్టి. <laughs> సో I hope మీరు చాలా ఎలా అయితే మన company from the nineteen hundreds వాళ్ళ జనరేషన్ ఫోర్ జనరేషన్స్ నుంచి చాలా పట్టుదలతో, కృషితో, నిజాయితీతో ఈ స్టేజ్ వరకు వచ్చారో, అలా మీరు కూడా భాగమయ్యి బోల్డ్ అంత బిజినెస్ తెచ్చి మంచి ఇన్సెంటివ్స్ తీసుకోవాలి అభిషేక్ గారు, అంకిత్ గారు నుంచి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అఖిల్ గారు, సారీ, అభిషేక్ గారు అండ్ అఖిల్ గారు నుంచి బోల్డ్ అండ్ ఇన్సెంటివ్స్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.